రాష్ట్రానికి సహకారం అందించడం లేదని అపవాదు వేస్తున్నారని బీజేపీ ఏపీ అధ్యక్షురాలు purandeswari మండిపడ్డారు. కేంద్రం భాగస్వామ్యం లేకుండా రాష్ట్రంలో ఏ అభివృద్ధి జరగడం లేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తన బాధ్యతలు నిర్వహించడం లేదని purandeswari అన్నారు. స్మార్ట్ సిటీ నిధులు డైవర్ట్ చేసే ప్రయత్నం జరుగుతోందని, కాకినాడలో పెట్రోకెమికల్ కారిడార్ పెడతామని కేంద్రం ముందుకి వస్తే రాష్ట్రం ముందుకి రాలేదని purandeswari తెలిపారు.
ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత అనుకున్న స్థాయిలో అనుకున్న మేరకు భారతీయ జనతా పార్టీ రాష్ట్రానికి తన సహకారాన్ని అందించడం లేదు అనేటువంటి ఒక అపవాదు భారతీయ జనతా పార్టీ మీద వేయడం జరిగింది. అయితే ఇవాళ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం, రాష్ట్రంలో ఏదైనా సరే అభివృద్ధి కార్యక్రమం జరుగుతున్నది అంటే ఈ పది సంవత్సరాల కాలంలో ఇది సంపూర్ణంగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో జరుగుతున్నది అనేటువంటి విషయం ప్రజలు గుర్తించారు అని చెప్పి నేను గుర్తిస్తున్నారు అని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే ప్ర ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా సింహభాగం కేంద్ర ప్రభుత్వం యొక్క భాగస్వామ్యం ఉన్నటువంటి సందర్భంలో ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమానికి కూడా కేంద్ర ప్రభుత్వం సహకారం ఉన్నది. ఆ సహకారం లేకపోతే రాష్ట్ర ప్రభుత్వాలు బహుశా ఈ మేరకు అభివృద్ధి చేసుండరేమో అనేటువంటి విశ్వాసం కూడా భారతీయ జనతా పార్టీకి ఉన్నది. ఆ సందర్భంలోనే కేవలం ఆంధ్ర రాష్ట్రానికి కాదు, నేను వెళ్ళిన ప్రతి జిల్లాలో కూడా ఆ జిల్లాలో ఏ మేరకు కేంద్ర ప్రభుత్వం తన సహకారాన్ని అందించింది అని అక్కడ ఉన్నటువంటి ఆ జిల్లాలో ఉన్నటువంటి పాత్రికేయ మిత్రుల ద్వారా అక్కడ ఉన్నటువంటి ప్రజలకి తెలియజేసే ప్రయత్నం అయితే మేము చేస్తున్నాం. నిజంగా చూసినట్లయితే ప్రతి ఒక్క జిల్లాలో నేను ఇప్పటి వరకు ఏదైతే చెప్పానో ఇరవై రెండు జిల్లాలకు వెళ్ళానని, ఈ ఇరవై రెండు జిల్లాల్లో కూడా వేలాది కోట్ల రూపాయల మేరకు ప్రతి జిల్లాకి ఇవాళ కేంద్ర ప్రభుత్వం యొక్క భాగస్వామ్యం ఆ జిల్లా యొక్క అభివృద్ధిలో ఉన్నది అని చెప్పి మేము సగ